హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే కెనరా బ్యాంక్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో సో అలాంటి వాళ్ళ కోసం ఒకటి కాదు రెండు గుడ్ న్యూస్లను అయితే తీసుకొని రావడం జరిగింది. ఇంతకీ ఆ రెండు శుభవార్తలు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా లైక్ బ్యాంకింగ్ కానివ్వండి, పోస్ట్ ఆఫీస్, పీఎఫ్ ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో కెనరా బ్యాంక్ వచ్చేసి కస్టమర్స్ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే అందించడం జరిగిందండి. సో ఇప్పుడు కంప్లీట్గా online digital balance confirmation certificate సేవలను అయితే ఇప్పుడు అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. సో ఈ డిజిటల్ సేవల వల్ల చాలా వరకు అయితే బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో ఇందుట్లో మనకు debit card, credit card, internet banking కానివ్వండి, మొబైల్ యాప్ కానివ్వండి, అంతేకాకుండా ఆన్లైన్ బ్యాలెన్స్ చెక్ కానివ్వండి, లేకపోతే మనకు ఆన్లైన్ సర్టిఫికేట్స్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా మనము ఈజీగా చేసుకోవచ్చండి. సో ఈ డిజిటల్ విధానాన్ని తీసుకొని రావడం అనేది ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి కెనరా బ్యాంక్ కస్టమర్స్కి. అండ్ అంతేకాకుండా మనకు ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి కూడా మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో బేసిక్గా ఫిక్స్డ్ డిపాజిట్ అంటే మనకు ఎలాంటి మార్కెట్ రిస్క్ అయితే ఉండదు. అంతేకాకుండా నార్మల్ కస్టమర్స్ కంటే సీనియర్ సిటిజన్స్కి అయితే బెనిఫిట్స్ ఉంటాయి కదా. ఇందుట్లోనే భాగంగా ఇప్పుడు మనకు స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ యొక్క టెన్యూర్ వచ్చేసి ఫోర్ ఫార్టీ ఫోర్ డేస్ అయితే ఉంటుంది. అంతేకాకుండా మనకు ఎలాంటి మార్కెట్ రిస్క్ కూడా ఉండదు కాబట్టి ఈ ఫిక్స్డ్ డిపాజిట్ మనకు ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఓపెన్ చేసుకోవడానికి ఫెసిలిటీ అయితే కల్పించింది. అయితే మనకు ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎంత ఉందో చూసేద్దాము. సో ఇందుట్లో మనకు జనరల్ కస్టమర్స్కి చూసుకున్నట్లయితే ఈ స్కీమ్లో seven point two five percent అయితే ఉందండి. అంతేకాకుండా సీనియర్ సిటిజన్స్కి మనకు seven point seven five percent అయితే ఉంది. సో నార్మల్ కస్టమర్స్ కంటే సీనియర్ సిటిజన్స్కి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎవరైనా ఈ స్కీమ్ అయితే ఓపెన్ చేయాలి అంటే మీ ఇంట్లో ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఉంటే సో వాళ్ళ నేమ్ పైన ఓపెన్ చేస్తే మీకు ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. అండ్ టెన్యూర్ కూడా ఫోర్ ఫార్టీ ఫోర్ డేసే ఉంది కాబట్టి సో ఈజీగా మనం బ్యాంకుకి వెళ్ళైనా ఓపెన్ చేసుకోవచ్చు, డిజిటల్గా కూడా ఓపెన్ అయితే చేసుకోవచ్చు. మొత్తానికైతే ఈ డిజిటల్ విధానాన్ని తీసుకొని రావడం అనేది ఒకంత మంచి గుడ్ న్యూస్ అనుకుంటే ఈ స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అనేది కూడా ఒకంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ రెండు గుడ్ న్యూస్లను అయితే కెనరా బ్యాంక్ ఇప్పుడు అందించడం జరిగింది కస్టమర్స్ కోసం. So this is a information అండి. Thank you for watching. అంతేకాకుండా నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుద్దాం. సో ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ ఉన్నా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe.